గ్లోరీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ బిడ్డ జీవితం అంతా నువ్వు ఎరిగిన వాడవై ఉంటున్నావు నాయన. అయా, ఆ బిడ్డ మనస్సులో ఉన్న బాధను నువ్వు ఎరిగిన వాడవై ఉంటున్నావు. తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. భర్త విషయంలో ఎంతో బాధపడుతుంది నా తండ్రి. సహాయం చేయి నాయన. తను ఏదైతే చేస్తున్నాడో ప్రభా, ఆ వివాహేతర సంబంధం పెట్టుకొని నాయన ప్రభా ఉంటున్నాడో ప్రభా యేసయ్య, అదంతా కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అతను చేసే కార్యాల వల్ల ఆ బిడ్డ ఎంతో కుమిలిపోతూ ఎంతో బాధపడుతుంది నాయన. పిల్లలు ఉన్నారు తండ్రి ప్రభా, కనికరించండి నాయన ప్రభా. భర్తని భర్తనైనా భార్యని కాదని ఇంకొక స్త్రీతో నా తండ్రి అలా ఉంచుండగా నా తండ్రి అయా అవన్నీ కూడా తొలగించండి నాయన. వాళ్ళతో ఉన్నటువంటి ఆ సంబంధం అంతా కూడా యేసు నామంలో తెగిపోవును గాక. అపవాది కలిగిస్తున్నటువంటి ఇలాంటి సంబంధాలన్నీ కూడా యేసు నామంలో తెగిపోవును గాక. అయా మీరే మార్చండి, అతనికి గ్రహింపును దయచేయండి. చేస్తున్నది తప్పు అని అతను గ్రహించేలా తగిన జ్ఞానము దయచేయండి. అవన్నీ విడిచిపెట్టి నాయన భార్య దగ్గరికి పిల్లల దగ్గరికి వచ్చుటకు నీ కృపను దయచేయి ప్రభా. అయా నువ్వు జతపరిచిన వారిని ఎవరు వేరు చేయలేరు నాయన. అపవాది కలిగిస్తున్నటువంటి ఈ శోధనలన్నీ కూడా యేసు నామంలో లయమైపోవునుగాక. అపవాది శక్తులన్నిటినీ యేసు నామంలో లయమైపోవునుగాక. సహాయం చేయండి నాయన. బిడ్డకు న్యాయం చేయండి నా తండ్రి. బిడ్డ పక్షంలో నిలబడమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దయ చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. కరుణించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. స్తోత్రము నాయన. నీ బిడ్డలు నువ్వు ఎప్పుడు నా తండ్రి ఏడవనీయవు నాయన. నీ బిడ్డలు నువ్వు ఎప్పుడు చిన్నగా చిన్న చూపు చూసేలా చేయవు నా తండ్రి. తలగానే ఉంచుతావు నాయన, ఆశీర్వాదకరంగానే ఉంచుతావు నా తండ్రి. ఆ బిడ్డ జీవితంలో మీరు కార్యం చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. బిడ్డ జీవితంలో సంతోషాన్ని నిలపండి నాయన. అయా మేళ్లతో నింపండి నాయన, ఆనందాన్ని నింపండి నా తండ్రి ప్రభు. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం.